Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారం. మనసు ప్రశాంతంగా నిర్మలంగా ఉంటే అక్కడ భగవంతుడు కొలువై ఉంటాడు. అంటే ఆ మనసే ఒక దేవాలయం, అందులో భగవంతుడు ఉంటాడు అని మనకి ముఖ్యంగా చెప్పాలంటే వశిష్ఠుడు శ్రీరామచంద్రుడితో ఈ మాట చెప్తాడు. అలాగే మరి మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే చాలా కష్టం కదా అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవాన్ చెప్తాడు, అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం. అవును అర్జున, నువ్వు చెప్పింది కరెక్టే, కష్టమే, కానీ దాన్ని మనం సాధించవచ్చు. ఎలా సాధించవచ్చు అని అన్నప్పుడు అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే అని చెప్పాడు. అంటే అభ్యాసం, మనం సాధన చేయాలి ఒకటి. అంటే మనసుకి నిరంతరం ఒక మంచి ఆలోచనల మీద మన మనసును తీసుకెళ్ళాలి, భగవంతుని మీద తీసుకెళ్ళాలి. అలాగే వైరాగ్యం, వైరాగ్యం అంటే అన్నీ వదిలివేయమని కాదు. వైరాగ్యం అంటే వైరాగ్యం అంటే చేసే పనిలో పవిత్రత ఉండాలి. అంటే మనం చేసే కర్మలో ప్రతి చోట భగవంతుడే ఉన్నాడు, అందరిలోనూ భగవంతుడే ఉన్నాడు అని మనం చేసే కర్మ ఇంకా అద్భుతంగా చేయాలి. భగవంతుని మీద మన బంధం అంతా భగవంతుని మీద వెళ్తే దాన్ని వైరాగ్యం అంటాం. అందువల్ల సాధన మనం ఎలా ఉండాలి అంటే ఒక వైరాగ్యం ఉండాలి, అలాగే అభ్యాసం ఉండాలి. ఇంకా చెప్పాలంటే మనసును నిర్మలంగా పెట్టుకోవాలంటే మనసు కూడా మనకు సహకరించాలి. అందుకే మరో అద్భుతమైన శ్లోకం ఉంది, ఏంటంటే ఉద్ధరేదాత్మ ఆత్మానం ఆత్మానం అవసాదియే ఆత్మైన హ్యాత్మనో బంధు ఆత్మైన రిపురాత్మన అని చెప్పారు. అంటే ఎప్పుడైతే మనకు మనసు మిత్రుడు అవుతే, అంటే బంధువు అయితే మనం ఉద్ధరింపబడతాము. కానీ అదే మనసు మనకు శత్రువు అయితే దానివల్ల మనం పతనమైపోతామని కూడా భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ చెప్పాడు. మరి మనసు మిత్రుడు ఎప్పుడు అవుతుందంటే మనసుకు ఏ ఆలోచనలు వస్తున్నాయి, మనసు ఎలా ఉంది అంటే మనం తీసుకునే ఆహారంతో పాటు మనకు వస్తున్న ఆలోచనలు కూడా మనం బాగా అబ్జర్వ్ చేయాలి. ఎటువంటి ఆలోచనలు నాకు వస్తున్నాయి. ఇక్కడ vivekananda స్వామి చెప్పారు ఏంటంటే ఏ ఆలోచనలు నిన్ను బలహీ బలహీనం చేస్తున్నాయో దాన్ని విషంలాగా వదిలేయాలన్నారు. అందువల్ల మన మనస్సును ఎప్పుడు ఏ ఆలోచనలు వస్తున్నాయో దాన్ని పరీక్షిస్తూ ఉండాలి. అలాగే ముఖ్యంగా మనం ఏం చేస్తున్నామంటే అందరిలోనూ భగవంతుని స్వరూపం ఉన్నా కొందరి మీద మన ద్వేషము, కొందరి మీద మన క్రోధం అని చూపిస్తున్నాం. అందుకు శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవాన్ ఏం చెప్తారంటే, యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చేయ హర్షామర్ష భయోద్వేగేహ మక్తో యః సచమే ప్రియ అని చెప్పారు. అంటే ఇక్కడ ఏంటంటే మన వల్ల ఒకరికి ఉద్వేగము, బాధ, శోభ కలగకూడదు. అలాగే వేరే వాళ్ళ వల్ల మనకు కూడా ఉద్వేగము, బాధ, క్షోభ కలగకూడదు. అంటే ఏంటి, ఇది ఎప్పుడు కుదురుతుంది మనకంటే మన అందరిలోనూ భగవంతుని చూస్తూ మన మనసును కానీ మిత్రుడిగా చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మన వల్ల ఒకరికి ఉద్వేగం ఉండదు, మనం ఎవరికి ఇబ్బంది పెట్టం, అలాగే ఒకరి వల్ల మనం ఇబ్బందికి లోను కాం. ముఖ్యంగా చెప్పాలంటే సాధన చేస్తున్నప్పుడు మన వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టడం అనేది ఆగిపోతుంది.
కానీ వేరే వాళ్ళ వల్ల అయ్యో నేను ఇతన్ని బాగా చూసుకున్నాను కదా, ఎందుకు ఇతను నాకు ఇబ్బంది పెట్టాడు అనేది మాత్రం కొంత సమయం ఇంకా ఎక్కువ సాధన కావాల్సి వస్తుంది. అవునా? అప్పుడు మనం ఏమనుకోవాలి, ఇదొక జగన్నాటకం, ఇక్కడ అందరూ అందరూ పాత్రలు వేస్తున్నారు, జగన్నాటకానికి సూత్రధారి అయిన భగవంతుడు ఉన్నాడు. అందువల్ల ఈ దేహాన్ని నామరూపాలని చూడడం కాకుండా వాళ్ళలో ఉన్న భగవంతుని నేను చూస్తే నేను ఉద్వేగానికి లోను కాదు అని మనం ఎప్పుడైతే అనుకుంటామో, మన మనసును భగవంతుని మీద తీసుకెళ్ళినప్పుడు భగవంతుని అనుగ్రహం మనకు పరిపూర్ణంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మనం ఎన్ని సాధనలు చేసినా కూడా భగవంతుని అనుగ్రహం మనకు అందాలి అంటే వైష్ణవ సాంప్రదాయంలో ఒక మంచి విషయం ఉంది. ఏంటంటే భగవంతుని ఎలా అందుతాడంటే, ఎలాగైతే ఏనుగు వచ్చి కూర్చుంటే దాని మీద మనం కూర్చోగలమో అలాగే భగవంతుడు తాను తానుగా మనకి అందాలి అనుకుంటేనే భగవంతుడు అందుతాడు. కానీ నిజంగా మనం చాలాసార్లు అహంకారంతో నేను ఆ చేసి నేను తపస్సు చేశాను, నేను ఇంకేదో వ్రతం చేశాను, నేను శ్లోకాలు చదివాను, భగవద్గీత చేశాను, భాగవతం చేశాను, దాన ధర్మాలు చేశాను, నాకు భగవంతుడు అందాలి అని అనుకుంటే మన అది సాధ్యం కాదు. ఎందుకంటే భగవంతుడే అందాలి అనుకున్నప్పుడు మాత్రమే కుదురుతుంది. కాబట్టి మన సాధన మనం చేసుకుంటూ వెళ్ళాలి, భగవంతుని మీద పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి, శరణాగతి కలిగి ఉంటే భగవంతుని యొక్క అనుగ్రహం ఎప్పుడూ మన మీద ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.